హాయ్ అందరికీ, welcome to Village Women channel.
ఇవాళ చేయబోయేది కుండ బిర్యానీ.
చేయటానికి మేము రెడీ ఉన్నాం, చూడటానికి మీరు రెడీ ఉండండి.
మేము ఈరోజు కుండ బిర్యానీ ఎలా చేస్తామో చూడండి. ఇంకా బిర్యానీ కోసం చికెన్ కడుగుతాను. ఇక బిర్యానీ కోసం లెగ్ ఎట్లా కొట్టిందో చూడు, మస్తు కొట్టింది లెగ్గులు, అన్ని లెగ్గులు.
కుండ బిర్యానీ కోసం ఇగో కారం, ఇగో అల్లం, ఇగో పసుపు, ఇది మసాలా, జీలకర్ర, లవంగాలు, ఏలకలు అన్నీ ఇందులో. ఇది బుర్రిత్తుల పొడి, ఇది కుడక పొడి, ఉప్పు, ఉల్లిగడ్డ, ఇగో మిరపకాయలు, కొత్తిమీర అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం. ఇవన్నీ కలుపుతాయి ఇక. సరిపోయేంత ఈ చికెన్లో ఎంత పడుతుందో అంత కారం వేసుకోవాలి.
అల్లం, పసుపు, గరం మసాలా కొంచెం. ఎక్కడ ఇన్ని రోజులు తిని ఎక్కువ తింటలేము, కడుపులు మండుతాయి. ఇది ధనియాల పొడి, ఇది కుడక పొడి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ బిర్యానీ కాబట్టి కొంచెం అరగదు కదా. ఇది వేస్తే కొంచెం అరుగుతుంది మనకు మంచిగా. మనం సరిపోయేంత ఉప్పు, లవంగాలు, ఏలకలు, ఆకులు, ఇగో బగారా ఆకులు, ఇగో ఇప్పుడు పెరుగు. ఇంకా బర్రపాలు లేవు అయితే, బర్ర పెరుగు లేదైతే పాకెట్ కొనుక్కొచ్చినాం. ఇక కొన్ని మిరపకాయలు కూడా వేసుకోవాలి, కొంచెం మంచిగా ఉంటాయి. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొన్ని ఉల్లిగడ్డలు. ఎంత మంచిగా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని ఒక అరగంట సేపు పక్క పెట్టుకుంటే మంచిగా ముక్కకు మంచిగా పడుతుంది. కారం కానీ ఉప్పు కానీ అన్ని మసాలాలు గసాలాలు అన్నీగా.
ఇగో బిర్యానీ కోసం కుండలు ఎత్తాను, కుండ బిర్యానీ కోసం. ఇక చికెన్ అంతా ఇది లేస్తాను. ఇక కొన్ని నీళ్ళు పోసుకోవాలి చికెన్లో. ఇట్లా పోసుకుంటే బిర్యానీకి మంచిగా ఉడుకుతుంది చికెన్.
మా వాళ్ళ కష్టాలు జుడిపోయి సరిగా సెట్ కాలేదని.
బిర్యానీ కోసం ఎంతైనా కష్టపడాలి, బిర్యానీ కోసం ఎంతైనా కష్టపడాలి, కష్టపడితేనే బిర్యానీ వస్తుంది.
చేస్తలే.
కుండ బిర్యానీ కోసం ఫస్ట్ చికెన్ ఉడకబెట్టుకుంటానా.
అబ్బా చికెన్ గుమ్మగుమ్మలు ఆసన వస్తుంది. ఇగో బాస్మతి బియ్యం నాన్నాయి, ఇగో వంట గిన్నెలు వేస్తాను వంట కోసం. అరగంట తీసి గంజులు వేస్తాను.
ఇంకో బియ్యం పొయ్యిలో పెట్టుకుంటాను. మంచిగా గడిగిన పొయ్యిలో పెడతాను. బిర్యానీ మసాలాలు అన్నీ ఎత్తాను. ఇక కొత్తిమీర, పుదీనా. ఇక ఉప్పు. ఇక మిరపకాయలు, పచ్చిమిర్చి.
బిర్యానీ కోసం కొంచెం పలుకు పలుకు ఉండగానే అన్నం తీసుకోవాలి. తీసి అందులో వేయాలి ఇది. నాకు
ఉడికిన అన్నాన్ని చికెన్లో వేత్తన్న.
కొంచెం కొత్తిమీర వేస్తాను. కొంచెం నెయ్యి కూడా పోస్తాను. ఇట్లా గాలి వెళ్ళకుండా పెట్టుకోవాలి మంచిగా. ఆయిల్లో ఉడుకుతుంది అన్నట్టు ఆయిల్లో. కుండ బిర్యానీ రెడీ అయిందో చూద్దాం ఒకసారి. ఏ రెడీ, వాసన కూడా మస్తు వస్తుంది.
గుమ్మ గుమ్మలాడుతుంది.
సూపర్ ఉంది. ఇటు చిరచిర అంటుంది. అవుతుంది, పడుతుంది.
అలా వేసుకున్నాం కూడా.
కుండ బిర్యానీ సూపర్.
మస్తుంది.
సూపర్ ఉంది.
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట
షేర్ చేయండి,
గంట మాత్రం తప్పక కొట్టండి.
మాత్రం తప్పక కొట్టండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్ అందరికి. బాయ్ అందరికి.
బాయ్.